Sridevi, బేబీ Sridevi నుంచి బిగ్ Sridevi అని చెప్పాలా?
అయ్యో,
అంటే పేరు చాలా లక్కీ అంటారా Sridevi?
అలా ఏం లేదు. అంటే డాడీ వాళ్ళ అక్క పేరు ఇది యాక్చువల్లీ Sridevi. అందరూ యాక్టర్ ఆవిడ పేరు పెట్టుకుంది అంటారు కానీ కాదు, అక్క పేరు నాకు పెట్టారు అనమాట. సో అలా Sridevi అని కంటిన్యూ అయింది.
ముందు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది? ఎందుకంటే ఒక స్టార్ అయిన తర్వాత, స్పెషల్లీ సక్సెస్ వచ్చిన తర్వాత జనాలు డిఫరెంట్ గా చూస్తారు.
అవును,
సక్సెస్ కంటే ముందు ఎలా ఉంది లైఫ్, సక్సెస్ తర్వాత ఎలా ఉంది?
సక్సెస్ ముందు అంటే కొంతమంది నా ఫ్యామిలీలో ఎవరు అంత ఇది ఉండేవారు కాదు. ఇప్పుడు చాలా మంది అప్రోచ్ అవుతున్నారు. సో బానే ఉంది యాక్చువల్లీ. సక్సెస్ కంటే ముందు ఏంటంటే కొంతమంది అంటా ఉంటారు ఎందుకు ఇండస్ట్రీ అవన్నీ కానీ, బట్ అయిన తర్వాత ఓ మంచిదే ఇది అన్నట్టు ఉన్నారు. అంటే టూ ఫేసెస్ ఉంటుంది కదా అలా.
అప్పుడు ఎటువంటి కమెంట్స్ చేసేవారు? ఓకే,
నెగిటివ్ కామెంట్స్ ఎప్పుడు రాలేదు నాకు.
అంటే ఫ్యామిలీ నుంచి.
ఫ్యామిలీ నుంచి అంటే ఆ అన్నవారు ఎందుకు అంత రీల్స్ అవి చేస్తున్నావు, ఎందుకు సిరిన్ అలా అని చెప్పి. బట్ అయిన తర్వాత ఓకే ఇది రిజల్ట్ అన్న తర్వాత they were happy.
Okay, me success తర్వాత ఏం చెప్పారు మీ ఫ్యామిలీ వాళ్ళు?
సక్సెస్ తర్వాత they are very happy. ఎందుకంటే it was a big journey. అంటే నాకు ఇప్పుడే వచ్చి ఇప్పుడే నాకు స్టార్డమ్ స్టార్డమ్ అంటే లైక్ స్టార్డమ్ లాంటిది రాలేదు. It was it took lot of time, took lot of struggle, took lot of ఏమంటారు అంటే
ఎన్ని ఇయర్స్ పట్టింది?
Insults
ఒక్కొక్క eight eight ten years eight eight years. అంటే నేను ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత I came as a dancer and దాని తర్వాత నేను యాక్టింగ్ లోకి వచ్చి, సో ఆ స్ట్రగుల్ అంతా ఉండి ఇప్పుడు ఈ ఈ ఇదిలో ఉన్నప్పుడు ఆ హై ఫీల్ ఉంటుంది చూడండి, that was అంటే ఏది కొనుక్కున్న రాదంటారు చూడండి, ఆ ఎక్స్పీరియన్స్ అంటే చాలా బాగుంది అంతే.
అసలు కోట్లు ఇచ్చినా రాదు.
అంటే ఇప్పుడు నేను ఇది చూసిన తర్వాత నాకు ఏం గుర్తుండవు ఇంకా. ఆ, ఏదన్నా అంటే ఇప్పుడు మనం ఏదన్నా కష్టపడి ఏదన్నా దా ఒక దానికోసం మనం అంత స్ట్రగుల్ చేసి ఒక రోజు కోసం వెయిట్ చేస్తాం చూడండి, ఆ రోజు వచ్చినప్పుడు ఆ రిజల్ట్ చూసి మనకి ఇంకేం గుర్తుండవు. సో నాకు ఈ కోర్ట్ జర్నీ అలాంటిది. ఈ జర్నీ మర్చిపోలేను, ఈ మనుషుల్ని మర్చిపోలేను, ఈ ప్రేమను మర్చిపోలేను. డిఫరెంట్.
లైక్ తనలో ఒక టూ బెస్ట్ క్వాలిటీస్ ఏంటి?
బెస్ట్ క్వాలిటీసా అంటే ప్రతిదీ స్పోర్టివ్ గా అండ్ ప్రతిదీ నవ్వుతూ తీసుకుంటది. ఆ హ్యాపీ ఫేస్ అంటే తను ఏ ఇదిలో ఉన్నా అంటే దాన్ని ఎక్కువ నవ్వుకుంటూ అంటే ఎప్పుడు నవ్వుతూ ఉంటది. సో అది చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి ఆ అమ్మాయి దగ్గర, సో సిరి దగ్గర.
ఓకే, రోషన్ లో
సో
అండ్ యాక్చువల్లీ ఎక్కువ సినిమాలు చేసినా ఇంత ఉన్నప్పుడు అసలు ఎవరు అంత ఇది చేయరు. బట్ వీడు వేరే అంత.
అంటే ఏ విషయంలో?
ఏ విషయం అంటే ఏదైనా లైక్ ఇప్పుడు నేను కొత్త ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, బట్ then అంటే మరీ మాట్లాడాలి అని ఉండదు కదా. సో వీడు ఆ ప్రౌడ్ ఫీలింగ్ ఉండదు.
అంటే ప్రౌడ్ ఫీలింగ్ ఉండదు అంటున్నారా?
అవును కరెక్ట్. యా, ఇంకొకటి బెస్ట్ ఫీలింగ్స్ అని ఏం లేదు, మంచి అబ్బాయి అబ్బాయి
ఇంకోటి
బెస్ట్ బెస్ట్ ఫీలింగ్స్ లేవా?
ఉన్నాయి, కాకపోతే చాలా ఉన్నాయి అన్ని.
చాలా ఉన్నాయి, రెండు చెప్పలేకపోతున్నావు.
యా చెప్పలేకపోతున్నా
ఓకే, ఫైవ్ చెప్పండి.
అమ్మో రెండో చెప్పు బెస్ట్, ఎందుకు మళ్ళీ రిస్క్ లో పడ్డా.
అంతే. అండ్ చెప్తాడు అన్ని ఎలా ఉండాలి ఏంటి అనేది.
సరే, ఏం చెప్తాడు?
అంటే see, ఇప్పుడు నేను ఏదో రీల్ పంపించి కొంచెం జాగ్రత్తగా ఉండు అని అంటే, మీడియా ఎలా ఉందో తెలుసు కదా.
Hmm.